హాయ్ అండి, నేను మీ Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేసరికి మన విటీజీ గార్డెన్ చాలా గ్రూపుల్లో అయితే ఉన్నారు మేడం గారు, విద్యాజ్యోతి గారు. వారి ఇంటికైతే ఇన్వైట్ చేశారండి వీడియో తీయడానికి. వాళ్ళ గార్డెన్ ఒకసారి అందరికీ మీ అందరికి కూడా పరిచయం చేద్దాం అనేసి ఈ విధంగా అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకా మేడం గారు, సార్ గారు కూడా ఉన్నారు, వాళ్ళ మాటల్లోనే కనుక్కుందాం అసలు వాళ్ళ గార్డెన్ గురించి. విద్యాజ్యోతి గారు, మేడం గారు మన గ్రూప్లో ఉన్నారు, విటీజీలో ఉన్నారు. ఇంకా తర్వాత చాలా గ్రూపులో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. వారి హస్బెండ్ గారు రాజశేఖర్ గారు సార్,
కేఎల్యూలో ప్రో వైస్ ఛాన్సలర్.
చెప్పండి.
కేఎల్యూలో ప్రో వైస్ ఛాన్సలర్గా చేస్తున్నానండి.
మేడం గారికి ఉందా ఇంట్రెస్ట్, లేకపోతే మీకు కూడా ఉందా సార్?
ఇద్దరం అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చామండి ఫస్ట్ నుంచి.
ఇద్దరు. అది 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 పునాది అక్కడ పడింది అసలు మెయిన్.
సో తనకి బాగా ఇంట్రెస్ట్ అనమాట ఈ మొక్కలు, కూరగాయలు.
ఆ ఇంట్రెస్ట్ కూడా మీ వైపు కూడా కొద్దిగా షేర్ అయింది.
అవును. అది.
మీ చెప్పండి మేడం, మీ ఇంట్రెస్ట్
నా పేరు విద్యాజ్యోతి అండి. నాకు ఇది నేను అసలు చదువుకుంది కూడా సైన్స్‌కి సంబంధించిన గ్రూప్ ఇంట్రెస్ట్‌తోనే తీసుకున్నాను. నాకు చిన్నప్పటి నుంచి అమ్మమ్మ, నాయనమ్మ ఫ్యామిలీస్‌లో ఈ మొక్కలు పెంచడం ఇదంతా బాగా, కూరగాయలు అంటే పూలతో పాటు కూరగాయలు కూడా పెంచేవాళ్ళు అప్పట్లో. అప్పట్లో నేను కూడా అలా హెల్ప్ చేస్తా అంటే ఇంట్లో ఉన్నప్పుడు హెల్ప్ చేస్తాం కదా! అలా హెల్ప్ చేస్తా నాకు ఆ ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి ఉంది. అలా పిల్లలు పెళ్ళైన తర్వాత పిల్లలు చదువులు అది ఇద్దరు టాపర్స్. అందువల్ల వాళ్ళకి హెల్ప్ చేస్తా ఆ బిజీలో కొంచెం కొంచెమే పెంచేదాన్ని. తర్వాత ఈ 10 ఇయర్స్ బ్యాక్ ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా మేము మెయిన్ మొక్కల కోసమనే కొంత ఏరియాని కింద అట్టి పెట్టేసాం. తర్వాత నిదానంగా కొన్నేళ్ళు అయిపోయిన తర్వాత నిదానం కింద గ్రోత్ అంత గ్రోత్ను నీడ కోసమో ఏమో ఎక్కువ ఈల్డ్ రావట్లేదని చెప్పి ఈ రఘుత్తమరెడ్డి గారి ఇవి చూసి మేము వీడియోస్ చూసి నాకు ఎందుకు ఒకసారి సడన్గా చూసి ఆ వీడియోస్ చూసిన తర్వాత ఓహో ఇలా కూడా పెంచొచ్చు అనమాట అని చెప్పి మెల్లమెల్లగా అలా పైకి తీసుకొచ్చాం. పైకి తీసుకొచ్చిన తర్వాత మా వారు అన్నారు, అలా అగ్రికల్చర్ అదంతా తెలిసి నీకేమొస్తుంది ఇలా కుండీల్లో 1-2 కాయలు చూసుకుంటా ఎందుకు అని కొంచెం ఇచ్చేశారు. కానీ తర్వాత ఈ గ్రోత్ అంతా చూసిన తర్వాత ఆయనకి కూడా బాగా ఇంట్రెస్ట్ పెరిగిపోయింది. తర్వాత అసలు కాఫీ అంత వర్క్ చేసి డే అంతా అంత వర్క్ చేసి ఇంటికి రాగానే ప్రశాంతంగా ఒక కప్పు టీ తీసుకుని కింద కానీ ఇక్కడ కానీ ఏ ప్లేస్లో కూర్చున్నా, కింద గ్రౌండ్లో కానీ ఫస్ట్ ఫ్లోర్ ఈ ఫ్లోర్లో ఎక్కడ కూర్చున్నా ఒక ప్లేస్లో ప్రశాంతంగా అలా టీ తాగుతా కూర్చుంటే ఆ రోజు పడిన స్ట్రెస్ అంతా దూరం అయిపోయినట్టు అనిపిస్తుంది.
అయిపోద్ది.
నాకు మార్నింగ్ టైం యోగా వెళ్తాను క్లాస్కి, యోగా క్లాసులు తీసుకుంటాను. అందువల్ల నాకు టైం ఉండదు మార్నింగ్, లేకపోతే మార్నింగ్ కూడా కొంచెం టైం కేటాయిస్తే ఇంకా బాగుంటుందేమో అనిపిస్తుంది. అందువల్ల ఈవినింగ్ 2 అవర్స్ స్పెండ్ చేస్తాను. ఎక్కువ కిచెన్ వేస్ట్నే ఎక్కువ వాడతాను నేను. మా ఆఖరికి కూరగాయలు వాళ్ళు, ఫ్రూట్స్ వాళ్ళు కూడా, మీరు అసలు ఫ్రూట్స్ తీసుకోరు, కూరగాయలు మా వరకు సరిపోతాయి, పిల్లలకి మా మదర్కి, ఇంకా ఎక్కువ ఉంటే కాలనీలో ఫ్రెండ్స్ వరకు ఇస్తుంటాను. నాకు మన ప్రకృతికి మన వంతుగా మనం ఎంతో కొంత హెల్ప్ చేయాలని అందరికీ కూడా, అందరికీ ఎంతో కొంత, మీకు 1-2 కుండీల్లో అయినా సరే, అపార్ట్మెంట్లో ఉంటున్నాం కదా మాకు ఎండ రాదు, లేదా ఎంతో కొంత పెంచుకుంటా ప్రకృతి కొంత మన వంతుగా మనం హెల్ప్ చేద్దాం.
చాలా కరెక్ట్గా చెప్పారండి. అది మాత్రం చాలా కరెక్ట్ అండి. మనం అంటే ప్రకృతి నుంచి అయితే అన్నీ తీసుకుంటున్నాం కానీ ప్రకృతికి మనం ఇచ్చే అంతటోళ్ళం కాదు. ఏదో చిన్న ఒక మానవ ప్రయత్నం అంతే మంది. మనం దాన్ని యూజ్ చేసుకుంటా దాన్ని కూడా కొద్దిగా పర్యావరణాన్ని కూడా రక్షించుకునే అనే ఉద్దేశంలో ఒకసారి మేడం గారిని చూపించి వీడియోస్ ఇవన్నీ వాళ్ళ ప్లాంట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. చూపించండి మేడం మీ ప్లాంట్స్.
ఇదంతా అండి. వైట్, వైట్ బ్రింజాల్.
ఇదిగోండి చూడండి, ఎంత చిన్న మొక్క ఇది.
ఇది థర్మోకోల్‌లో అలా వేస్ట్ పడేయటం ఎందుకులే అని ఎక్కువ నేను వేస్ట్‌తోనే ఎక్కువ ఇది చేస్తుంటానండి.
ఇదిగోండి,
ఎక్కువ వేస్ట్‌ని పడేయకుండా.
అంతే అండి. పర్యావరణాన్ని కూడా కాపాడుతున్నాం, బాగుంటుంది.
ఆ! ఆ!
చిన్న మొక్కలు చూసారు కదా, వీటికైతే ఈల్డ్ కూడా ఎలా వచ్చిందో.
ఇలా కొత్తిమీర.
మొత్తం కిచెన్ వేస్ట్ చేస్తాను.
ఆ! కిచెన్ వేస్ట్‌ని అలా పెట్టేసి
మీకు ఎప్పటి నుంచి ఉంది మేడం అసలు ఈ?
ఇది 4 ఇయర్స్ బ్యాకే ఉందండి. యాక్చువల్‌గా పెట్టుకోవటం అయితే గ్రౌండ్‌లో 10 ఇయర్స్ నుంచి ఉంది. 10 ఏళ్ల నుంచి కొన్నాళ్ళు వచ్చిన తర్వాత ఈ నీడకి చుట్టూ ఉన్న బిల్డింగ్స్ లేతే ఈ బిల్డింగ్ నీడ అలా పడి కొన్నాళ్ళు తర్వాత నాకనిపించింది గ్రోత్ తగ్గి ఈల్డ్ రావట్లేదేమో అనిపించింది. అన్నీ కింద వెజిటబుల్స్, బీరకాయలు అన్నీ వచ్చాయి కింద కూడా.
అవును, కింద నేలలో ఉన్నాయి
తర్వాత నిదానంగా తగ్గటంతో నాకు ఆ వీడియోస్ చూసిన తర్వాత ఓహ్! ఇలా పెట్టుకుంటే ఎండ బాగొస్తది కదా! అని చెప్పి అలా 4 ఇయర్స్ బ్యాక్ నుంచి స్టార్ట్ చేశామండి.
చేశారు. బాగుందండి. బాగుంది. ఇది ఓల్డ్ అనుకుంటాను
ఆ! ఇది గోల్డెన్. అప్పుడే స్టార్టింగ్‌లో పెట్టినయేనండి ఇవన్నీ.
స్టార్టింగ్లో.
ఆ!
చూడు చిన్నది,
ఇది ఇంకా 2 కోసేసామండి ఇంకా. ఆ!
చిన్న కాయ చూడండి
ఊరికే అవే కిచెన్ వేస్ట్‌లో నుంచి అలా ఏస్తే వచ్చిందండి అది.
వచ్చింది. కానీ ఇలాంటివి చాలా టేస్ట్ ఉంటాయండి అసలుకి.
పెరుగుతుంది. ఆ! చాలా టేస్ట్.
మనం ఎంత డబ్బు పెట్టి కొనుక్కొచ్చుకున్నా ఆ టేస్ట్ అనేది రాదు.
ఆ! ఆల్రెడీ 2 కాయలు కోసాం.
ఇది చిన్న తిన్నా సరే అదొక ఫీలింగ్ ఉంటుంది.
2 కాయలు కోసామండి ఆల్రెడీ.
ఇది నిమ్మండి, ఇది
ఇది నిమ్మ కాసింది. ఇప్పుడు మళ్ళీ ట్రిమ్ చేసిన తర్వాత కొంచెం స్లో అయ్యింది. ఇది గార్లిక్ వైన్ అండి.
గార్లిక్ అండి.
గార్లిక్ వైన్ ఇప్పుడే వస్తుంది.
దీన్ని కొద్ది పాటింగ్ కొద్దిగా పెద్దది పెట్టండి, ఇంకా బాగా వస్తుంది కొంచెం.
ఇంకా కొంచెం పెద్ద ఫ్లవరింగ్.
లేదంటే మీకు అసలు నేల ఉంది కాబట్టి కింద పెట్టేసి పైన ఇట్లా పెంచుకుంటే అసలు ఇంకా బాగా వస్తుంది.
ఆ! చాలా పెట్టామండి. ఇంకా చాలా వచ్చినాయి కింద నుంచి అటు కూడా.
మెయిన్ ఏంటంటే మీకు ఎంట్రన్స్ ఇదే కాబట్టి ఇక్కడే బాగుంటుంది ఖుషిగా.
ఆ!
గార్లిక్ అది
ఇది గుత్తులుగా పింక్ ఫ్లవర్స్ పూస్తాయి చూడండి. గుత్తులు గుత్తులుగా దాని పేరు మామూలుగా పెద్ద ప్లాంట్ అసలది.
దానికి అవునవును.
పెద్ద ప్లాంట్ అవుతుంది. ఇది Medicinal plant అది.
ఇవన్నీ పెన్సిల్ can.
ఆకు
దీనికి చిన్న చిన్న కాయలు వస్తాయి, సంథింగ్ ఏదో ఉంది.
అదే ఆకు జ్వరం వచ్చినప్పుడు వేసుకుంటాం.
ఇవన్నీ వాడతారు కదా పెన్సిల్ క్యాక్టస్.
ఇది క్యాక్టస్. పెన్సిల్ క్యాక్టస్.
ఇవన్నీ కూడా కొంచెం శ్రీకృష్ణుడు పెట్టి ఇక్కడ చిన్న చిన్న ఇవి కూడా చూడండి అసలుకి ఎంత బాగుంటాయో ఈ డెకరేటివ్ ఐటమ్స్ కూడా. ఇదిగోండి రాయిని కూడా
రాయండి యాక్చువల్‌గా ఇది.
చూడండి, రాయిని కూడా పెయింటింగ్ చేశారు.
నాకు ఇలాంటి క్రియేటివ్స్ అంటే బాగా ఇంట్రెస్టు. ఇది కోడలు చేశారు. కోడలు ఆహా!
ఇలాంటివి చాలా కష్టం అండి అసలుకి. ఈ రాళ్ళు సేకరించి మళ్ళీ ఇంత టైం స్పెండ్ చేసి చేయడం. ఇదిగోండి వాళ్ళ గార్డెన్ పేరు కూడా ఇక్కడ రాయి మీద చెక్కారు చూడండి, విద్యాస్ గార్డెన్ అని. వాళ్ళ టెర్రస్ గార్డెన్ అనమాట.
ఇంకా ఇవన్నీ కూడా చూసారుగా.
ఆ! ఇది బఠానీ. ఇది ఇది కొండ మామిడి.
ఇదండి కొండ మామిడి, అడవి మామిడి.
కొండ మామిడి. హ్మ్.
ఎంత చిన్న చెట్టు చూడండి, కాపు ఉంది.
హ్మ్. ఇది పారిజాతం. పారిజాతం అండి.
పారిజాతం.
ఆ!
ఇది నాటా లేకపోతే హైబ్రిడ్ అండ్ సీడ్ తోనా?
సీడ్ కాదండి. మొక్క ఇది. నాటుదే. నాటుది కాదు, హైబ్రిడ్.
హైబ్రిడ్.
ఆ! చిన్న ఎత్తున పూలు పూస్తాయి.
హైబ్రిడ్ అయితే ఈల్డ్ తొందరగా వస్తుంది.
ఆ! ఆ!
ఇదండి వంకాయ చూడండి ఎంత బాగుందో చూడండి.
ఇదిగోండి.
చిన్న చెట్టు ఇది. దీంట్లో మళ్ళీ ఇది చామంతిలో కూడా చూసారుగా.
హ్మ్.
ఉన్న ప్లేస్ని మాత్రం చాలా నీట్గా అందంగా అయితే పెట్టుకున్నారండి. ఇవి కూడా చూసారుగా.
ఇది కిచెన్ వేస్ట్ నేను ఇలా కవర్‌లో ఏసి ఒక్కొక్కసారి దీంట్లో ఏసి పెట్టేస్తుంటానండి. అలా అలా కూడా అంటే ఎప్పుడన్నా
కిచెన్ వేస్ట్ వేసి పెట్టేస్తారు కదా, దాని కింద హోల్ పెట్టేయండి, లిక్విడ్ మొత్తం దిగిపోతూ ఉంటుంది.
హోల్ పెట్టి దాంట్లో మట్టి ఏసేసి కవర్ చేసేస్తాను. పురుగులు అవి రాకుండా ఉంటాయి. ఇలా వేస్ట్ కవర్‌లను కూడా మనం ఏదేదో చేసేసి ఇంట్లో వాళ్ళందరినీ ఇబ్బంది పెడతా, ఏదో మరి ఎప్పుడు చేసే పని కాకుండా కూల్‌గా అలా ప్రశాంతంగా మొక్కల్లో కూడా ఆస్వాదించే
మన ఇంట్లో ఉంచి మున్సిపాలిటీ వాళ్ళకి కూడా అసలు ఏం వెళ్ళకూడదు మెయిన్.
ఎళ్ళదండి. ఆ!
దాన్నే మనం రీసైకిల్ చేసేసుకోవాలి.
హ్మ్.
Water lilies.
ఆ! ఇప్పుడు డల్ అయినాయండి. 3 వెరైటీస్ రెండిట్లో ఉన్నాయి. ఇప్పటి వరకు పూస్తున్నాయి. నెక్స్ట్ ఇయర్ చేంజ్ చేయాలనుకుంటా. వాటి పెరిగిపోయినాయి బాగా.
ఓకే, చక్కగా మడులు కట్టుకున్నారు చూడండి.
ఇది బీర ఒక కాపు అయిపోయింది. మళ్ళీ ఇప్పుడే మళ్ళీ పెట్టాను. మళ్ళీ వస్తుంది.
ఇది ఏదో అండి పెన్సిల్ దానా మొత్తం ట్రిమ్ చేసి.
దొండ, పెన్సిల్ దొండ. ట్రిమ్ చేశాను మొన్నటి దాకా. ఇలా మీకు వీడియోల్లో కూడా పెడతా ఉంటానండి నేను. ఇలా చైన్ లాగా వచ్చేస్తా ఉంటాయి.
అవునవును, ఇది ఫుల్గా మొత్తం వచ్చేసి ఉన్నది.
చైన్ లాగా వస్తాం.
ఇది వాడతారండి, యూజ్ చేస్తారు ఇది?
పచ్చడి చేస్తాము. ఈ ప్లస్ బియ్యపిండిలో అది పెట్టి ఆ పల్పు గనక పెట్టి రొట్టెలు చేస్తే చాలా ఎనర్జీ అండి.
దగ్గుకి బాగా పనిచేస్తుంది.
నేను యోగా కూడా చేస్తుంటాను.
ఆహా,
ఇలాంటి హెల్తీ టిప్స్ కూడా.
అది పచ్చడి మాత్రం చేస్తాము, కాకపోతే ఏంటంటే తినాలి కదండి, తింటాం కానీ చాలా
బియ్యపిండిలో ఆ లోపల గుజ్జు,
కాదు, డైజెషన్‌కి బాగా మంచిదండి అది.
డైజెషన్కి బాగుంటుంది, పెయిన్స్కి చాలా వాటికి.
అవును.
ఆ పల్పుని బియ్యపిండిలో కొంచెం కలిపేసి పెడితే చాలా ఎనర్జీ కూడా ఉంటది.
ప్రతి ఒక్క మొక్క కూడా అండి అసలుకి అనేక రకాలైనటువంటి.
ఉపయోగాలు.
కాళ్ళ నొప్పులు అవి తగ్గుతాయి, ఎనర్జీ ఉంటుంది.
అవునండి.
చేసుకోవటం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు.
మళ్ళీ అంతకు ముందు నుంచి మధ్యలో వదిలేశారంటే తర్వాత ఈ టెర్రస్ గార్డెన్ వచ్చిన తర్వాత నుంచి
మళ్ళీ బియ్యం.
మళ్ళీ బియ్యం.
మళ్ళీ పాత వాటిని అన్నింటిలో కూడా మళ్ళీ తీసుకొస్తున్నారు చక్కగా.
అవును.
ఇది కూడా ఎంత మంచిది అసలు.
రుద్రజడ. రుద్రజడ.
రుద్రజడ ఇది సబ్జా అంటారు, రుద్ర
రుద్రజడ. రుద్రజడ. ఇది మీరిచ్చిన గ్రూప్‌లో ఇచ్చిన ఇవండి. క్యాబేజ్, కాలీఫ్లవర్.
కాలీఫ్లవర్, కాలీఫ్లవర్స్ ఇవి.
కాలీఫ్లవర్. ఇదొక వెరైటీ వంగ. ఇప్పుడు కాయలేదు. నా దగ్గర ముళ్ళ వంగ నా 5 రకాల వంగలున్నాయి. ఇదిగోండి, ఇది ఒకటి సార వంగ. ఇప్పుడే వస్తున్నట్టుంది. ఇదిగోండి. ఇది సార ఉంటుంది దీనికి.
అదే
కాసిన గ్రూప్‌లో కూడా పెడుతుంటాను. సార ఉంటుంది.
వెరిగేటెడ్, అది అది వెరిగేటెడ్.
సార వంగ.
ఇది నాటు గులాబీ.
నాటు గులాబీ. నాటు గులాబీ.
ఇది చూడండి, ఇది కూడా చిన్నది, చిన్న చెట్టు, నేరేడు చెట్టుకి పోతుంది.
చిన్నది పోతొచ్చేసి.
వైట్ నేరేడు మాత్రం తొందరగా వస్తుందండి కాపు, వేరే రావట్లేదు. కాసుమస్ కూడా చాలా
తీసేసామండి. మళ్ళీ పడి వచ్చేసినాయి మళ్ళీ వెంటనే.
వచ్చేస్తాయి, రెగ్యులర్గా ఉంటుంది.
ఇది తీగ తీగ.
ఇది తీగ గులాబీ చిన్నది వస్తుంది.
డ్రాగన్లో చూడండి ఎంత బాగా వచ్చింది.
అది తిప్పతీగ, దాని పేరు గుర్తురాదు, తిప్పతీగ.
డ్రాగన్ బాగా వస్తాయి కదండి అసలు.
చాలా అండి. అది బాగా ఈ ఫ్రెండ్స్ అందరికి కూడా ఇస్తే అది yellow, white pulp, red pulp, yellow pulp 3.
ఆహా, ఎల్లో పల్పా లేకపోతే పైన?
లాస్ట్ ఎల్లో Pulp yellow.
ఆహా, ఓకే ఓకే.
ఇది వైట్ పల్పు, అది ఫస్ట్ పెట్టాము. తర్వాత రెడ్ పల్పు బాగుంటదన్న 2 మాకు టేస్ట్.
ఎల్లో పల్ప్ అనేది నేనైతే చూడలా, అదే మీ దగ్గర ఫస్ట్ టైం చూస్తున్నా.
లోపల ఎల్లో అంటే
పైన పీల్ ఉంటుంది ఎల్లో.
ఎల్లో పీలా? ఓకే, అయితే ఎల్లో పీల్.
ఎల్లో పీల్ ఉంటుంది.
ఇది లాస్ట్ది ఎల్లో, ఇది వైట్.
ఆహా, ఎల్లో చాలా పెద్ద ఎల్లో వచ్చిందండి ఫ్రూటింగ్ దీనికి.
ఇప్పుడు మొన్న ఒకటి వచ్చింది, రాలిపోయింది, నిలవలేదు.
ఆహా, చాలా తక్కువ వస్తుంది కాపు.
అంటే ఫస్ట్ టైం, ఫస్ట్ టైం నిలవలేదు.
ఎల్లో మాత్రం చాలా తక్కువ వస్తుంది. వైట్ పింక్ బాగానే వస్తాయి, ఎల్లో మాత్రం చాలా తక్కువ వస్తుంది ఈల్డింగ్. మనకు చాలా టెర్రస్ గార్డెన్ మీద పండించారండి, చాలా బాగా వస్తుంది ఎల్లో. అయితే చాలా సేవ్ చేయండి, మన గార్డెనర్స్ అందరికి కూడా పంచుదాం.
గార్డెన్ ఇస్తానండి నెక్స్ట్. ఎప్పుడు కటింగ్స్ తీసుకొస్తానండి.
ఎలాగో మీరు ప్రూనింగ్ చేస్తున్నారు కాబట్టి ఎల్లో పెడదాం ఈసారి.
అది వైట్, రెడ్, ఎల్లో 3 వరుసలు.
ఓకే, ఇది పొగడ బంతి. ఇవి కూడా చాలా కనుమరుగైపోయినాయి. మళ్ళీ ఇప్పుడు టెర్రస్ గార్డెన్లోనే చూస్తున్నాం.
2 రంగులు ఉన్నాయండి, వైట్, White pink.
నేను చిన్నప్పుడు చూసేవాడిని. దీంట్లో చాలా వచ్చినాయి మేడం. దీంట్లో వైలెట్ ఒకటి వచ్చింది, పింక్, రెడ్, వైట్ చాలా ఉన్నాయి. ఇది కింద నుంచి వచ్చిందండి.
కింద నుంచి వచ్చింది సన్నజాజి.
ఎంత బాగుంటుంది స్మెల్ కూడా.
ఇల్లు గుడికి పంపిస్తా ఉంటానండి పూలు, బోల్డన్ని పూలు పోస్తాయి. ఇప్పుడు మొన్న అన్ని ట్రిమ్ చేసాం వర్షాకాలం అయిపోయేటప్పుడు, అన్ని మళ్ళీ గ్రోత్ స్లోగా కింద నుంచి వచ్చింది.
అదే ఈ కింద నుంచి వచ్చింది ఇది.
3 ఫ్లోర్స్, 3.
ఇది సెకండ్ ఫ్లోర్ అండి. ఇది సెకండ్ ఫ్లోర్ పైన అప్ వచ్చేసరికి తాడు అనమాట. తాడులో పైన ఉంది, అక్కడ కింద నుంచి నేల నుంచి వచ్చింది ఇది. ఎంత బాగుంటుంది స్మెల్ కూడా అసలుకి. సాయంత్రం పూట అవుతే మాత్రం.
ఇంకో మందార చెట్టు ఉందండి, గ్రౌండ్ లో ఉంది, 2 ఫ్లోర్స్ పైకి వచ్చింది. 2 ఫ్లోర్స్ పైకి వచ్చి ఇంకా ఇప్పుడు ఇంకొంచెం ఇంకో పైకి వచ్చేస్తుంది, కొంచెం దూరంలో 2 ఫ్లోర్స్ దాటుకుని వచ్చేసిందండి.
ఆహా, ఒకసారి రండి చూస్తాను.
అది కింద నుంచి మరి ఎలా తీస్తారు?
ఇదిగోండి,
ఉడతల కోసం ముళ్ళు పెట్టి.
పైనుంచి కింద నుంచి పై దాకా వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్లో కూడా ఉన్నాయండి మొక్కలు వీళ్ళకి.
పూలు లేదా ఈ రోజు? లేవా పూలు?
ఇదండి చిన్న చిన్న పాటలో క్యాక్టస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. ఈ క్యాక్టస్లో ఎక్కువ పేర్లు అయితే తెలీదు. చూసారు, ఇదో డిఫరెంట్.
చుక్కమల్లి వైట్ అది, చుక్కమల్లి వైట్, అది పింక్.
ఇది చుక్కమల్లి వైటు, ఇందాక చూసింది పింక్. కాకర ఇప్పుడే స్టార్ట్ అయినట్టుందండి.
అది కిచెన్ వేస్ట్ లో నుంచి వచ్చిందండి. చాలా వరకు కిచెన్ వేస్ట్ లో నుంచి వస్తా ఉంటాయి, మనం పెట్టినట్టుకన్నా కూడా అవి ఎక్కువ ఉన్నాయి.
వంగ చూడండి, ఈ మొత్తం కట్ చేసేస్తే ఒక పూట కర్రీకి అయితే వచ్చేస్తాయండి అసలు చక్కగా ఒక్క చెట్టుకే.
ఇవన్నీ కూడా చూసారుగా. స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే ఇదండి.
మాకు పొలం దగ్గర నుంచి అలా వచ్చినప్పుడు ఇలా పెడతామండి పక్షుల కోసమని ఆహారం.
పక్షులు కరెక్టేనండి. ఇది పెట్టుకోవడం వల్ల ఏంటంటే పక్షులు ఎక్కువ వస్తుంది మనకు, చాలా అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంటది.
పక్షులు ఎక్కువొస్తాయి. ప్లస్ ఆ సౌండ్స్ కూడా ఇక్కడ టీ తాగుతా ఇలా సౌండ్స్ సౌండ్స్ వచ్చేటప్పుడు ఆ టీ తాగుతా ఇలా కూర్చుంటే ప్రశాంతంగా రోజంతా అంత స్ట్రెస్ ఉన్నా కూడా అది మొత్తం తగ్గిపోయిన ఫీలింగ్ వస్తా.
అవును, అక్కడక్కడ వాటర్ కూడా పెట్టేస్తే చక్కగా తిని తాగేసి వెళ్ళిపోతాం.
ఆ! వాటర్ టబ్బుల్లో నుంచి తాగుతా ఉంటుందండి వాళ్ళు.
ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, ఒక 3 దాకా పెట్టారు. ఇదండి, ఇవన్నీ కూడా చూడండి చక్కగా. ఈ 2 కలర్స్ అంటే అండి మార్నింగ్ గ్లోరీ.
ఆ!
మార్నింగ్ గ్లోరీ పేరు భలే వచ్చిందండి, మంచి బాగుంటుంది. అసలు చూడంగానే ఒక హ్యాపీ ఫీలింగ్ అయితే ఉంటుందండి అసలు.
మార్నింగ్ టైమ్‌లో వస్తాయి. ఆ!
అది చాలా బాగుంటుంది.
కొంచెం సేపు చూసినా కూడా చాలా.
ఇవన్నీ కూడా చామదుంప ఉన్నాయి, ఇవన్నీ తోటకూర
ఇది చామదుంప. చామదుంప. ఆ! ఓన్లీ చామదుంప. చామదుంప.
జీనియస్. ఇది ఉంది, ఇదొక వంగ, ఇది ముళ్ళ వంగ అన్నారు కదా, ఇదిగోండి.
ఇది ముళ్ళ వంగ. ఆ! ఇది ముళ్ళ వంగ. ఇది ముళ్ళ వంగ. ఇది యాపిల్ బేరండి. మొన్నటిదాకా అసల ఇది రెండోది కాపు మళ్ళీ చిగుళ్ళొచ్చి మళ్ళీ రెడీ అవుతున్నట్టుంది.
ప్రూనింగ్ ఇచ్చారు కదా, ఎప్పుడు ఉంటుందండి ఇది కూడా.
ఆ! ప్రూనింగ్ చేసి విపరీతమైన కాపు. ఆ!
అవునండి,
విపరీతమైన కాపొచ్చింది ఈసారి మాత్రం.
వెడల్పు టబ్ పెట్టారు కాబట్టి బాగా వస్తుంది.
ఆ!
మళ్ళీ దీంట్లో పాట్ ఇన్ పాట్, ఇది పాట్ ఇన్ పాట్ పెట్టిన ప్రతి దాంట్లో ఎక్కువ వరకు మీ పాట్ ఇన్ పాటే ఉంది.
ఆ! పాటింగ్ టైప్‌లో. ఆ! ఆ! ఎక్కువ అలానే పెట్టాం. ఆ! చింత చిగురు లాస్ట్ టైము 2 పువ్వులొచ్చినాయండి. పువ్వు పూసింది, రాలిపోయింది. ఈసారేమన్నా వస్తదేమో మొన్న.
ఫస్ట్ టైం కాపు తక్కువ వచ్చింది, ఉండదు కూడా, నిలబడదు కూడా.
ఆ! ఇది 4 ఇయర్స్ ప్లాంట్ అండి. బాగా, బాగా వస్తది చింత చిగురు. ఎప్పటికప్పుడు మేము ఆకు దూసేస్తే ఆ చింత చిగురు వస్తుంటది. దాన్ని వాడుకుంటుంటాం. మళ్ళీ అది చేయగానే మళ్ళీ వస్తా ఉంటుంది చిగురు.
చాలా మంచి
అలా ఎక్కువ చిగురు. ఇది మీరిచ్చిన ఇది మొన్న ఇచ్చిన కాలీఫ్లవర్.
అంతే. క్యాలిఫ్లవర్.
ఇది బంగినపల్లి అని తెలిసిన వాళ్ళకి తోట ఉంటే వాళ్ళు ఇచ్చారండి. వాళ్ళు ప్లాంట్ చేసుకుంటా వాళ్ళ తోటలో ప్లాంటేషన్ చేస్తా ఇచ్చారనమాట.
ఆహా, చేస్తా చేస్తా
ఇది లాస్ట్ టైం ఒక చిన్నది కాసింది కానీ ఈసారి మరి ఇప్పుడే వచ్చేసింది తొందరగా.
పూత వచ్చింది.
ఏమవుతుందో తెలియదు.
వచ్చింది ఆల్రెడీ మాకు వచ్చింది.
ఒక్కాయ కాసింది. ఇది దానిమ్మలు కూడా. దానిమ్మలు కూడా బాగా వస్తాయి.
దానిమ్మలు, దానిమ్మ చిక్కుడు కూడా ఉన్నాయి ఇవన్నీ.
ఆ! చిక్కుడు కింద కూడా బాగా వచ్చింది. ఇక్కడ కూడా.
అంటే మీరు వేయలేదు అనుకుంటా, అది ఆల్రెడీ కంపోస్ట్లో వచ్చిందా?
ఇది వేసింది. గింజలు పెట్టానండి.
వేసిందేనా?
గింజలు పెట్టాను.
అంటే ఒకటే వచ్చింది ఇక్కడ.
గింజలు కొన్ని పోయినట్టున్నాయి, కొన్ని వచ్చినాయి.
ఒకటే వచ్చింది.
ఒక్క చెట్టుకే.
మడులు కొంచెం లైట్ వెయిట్ కూడా చాలా బాగుంది, మరి ఎక్కువ మందం కూడా లేదు, బరువు కూడా.
ఇది నారింజ అండి. స్వీట్ నారింజ. గుత్తులు గుత్తులు కాసింది.
ఓకే ఓకే.
మళ్ళీ ఆ వెయిట్‌కి మీరు <chuckles> చూపించే టైం కూడా లేకుండా బెండ్ అయిపోయి అందుకని మొన్న కోసి ట్రిమ్ చేసాం.
అవును, బెండ్ అయిపోతా ఉంటుంది, కొమ్మలు కూడా వంగిపోతా ఉంది.
ఇది మూడోసారి కాపండి. ఇది 4 ఏళ్లలో ఇది 3 సార్లు కాసింది. ఇప్పుడు మళ్ళీ ట్రిమ్ చేసాం అన్నమాట.
ట్రిమ్ చేసి
వెంటనే ఇవ్వగానే కొనగానే వచ్చేసింది ఆ ఇయరే క్రాప్ దీనికి.
అంటే అది గ్రాఫ్టింగ్ ప్లాంట్ కాబట్టి వచ్చేసిందండి.
చాలా గుత్తులు గుత్తులు. ఆ!
మనం విత్తనంతో వేసింది కానీ లేదనుకుంటే ఎయిర్ లైనింగ్ అయితే కొద్దిగా లేట్ అవుతుంది.
ఇది లేట్. వెంటనే 1 ఇయర్కే కాపొచ్చింది తీసుకురాగా.
విత్తనం దొరుకుతాం. నేతి బెరసం నేతి బీర దీంట్లో మడులోనే అక్కడ చాలా వంగ అయితే పెట్టుకున్నారు అక్కడక్కడ.
ఆ!
మిర్చీలో కూడా ఇది బటన్ మిర్చి చాలా బాగుంది. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మిర్చీల్లో కూడా, టమాటాలు అసలు మూడు ఉన్నాయి.
మిర్చీలో ఉన్నాయండి. నా దగ్గర 3 వెరైటీలున్నాయి. మామూలు మిర్చి, ఇది ఇంకో వెరైటీ మూడే ఉన్నాయి ఈసారి.
సపోటా కూడా బాగా వచ్చింది అనుకుంటాను.
ఆ! సపోటా గూడా ఫస్ట్ ఇయర్ కొనంగానే ఫస్ట్ ఇయరే బాగానండి విపరీతంగా వచ్చింది. ఇప్పుడు గూడా చూసారు కదా!
ఎప్పుడు ఉంటుందండి కాయ అసలు కంపల్సరీ.
ఎప్పుడూ ఉంది. ఇది ఇప్పుడు మూడోసారి ఇదిగోండి మళ్ళీ పిందెలొచ్చినాయి.
అవును,
ఆల్రెడీ 2 సార్లనమాట. కాసిన కొన్ని కాయలైనా ఎంత టేస్ట్‌గా వాటికి నేను కవర్లు కడతాను.
బాగుంటుంది,
ఈ ఉడతలు తినకుండా. అలా చెట్టు మీద పండిన కాయ చాలా టేస్టు బావుంటుంది.
బాగుంటుంది టేస్ట్. అవును, మామూలుగా ఏంటంటే ఇప్పుడు బయట కొనేవన్నీ కూడా బయట కొనుక్కొచ్చేస్తారు, అవి పండ పెడతారు, అందుకని ఆ టేస్ట్ ఉండదు.
హ్మ్. అవును.
మన చెట్టు నుంచి తీసుకుంది ఒక చెట్టు కాయైనా సరే చాలా టేస్ట్గా ఉంటుంది.
కాయైనా సరే చాలా స్వీట్‌గా ఉంటుంది. ఇది మళ్ళీ మూడోసారి మళ్ళీ పిందెలొచ్చినాయి.
హ్యాపీ.
సేమ్ అది స్వీట్ నారింజ ఇది.
మటన్ మిర్చి చాలా వచ్చినాయి ఈసారి. మేడం గారు అయితే మన గ్రూప్ సీడ్స్ ఇస్తారు.
ఆ! సీడ్స్ ఇస్తానండి. ఉన్నాయి దాసాను ఉన్నాయి. ఇది కూడా యాపిల్ బేర్ కూడా ఇది రెండో చెట్టు పెట్టామండి. ఇది కూడా అంతే. మొన్న అయిపోయినాయండి. ఇలా వంగిపోయి కొమ్మలు ఇంకా ఉండట్లేదని చెప్పి కోసి ట్రిమ్ చేసాము వాటిని.
అవును,
మళ్ళీ లాస్ట్ ఇయర్ పెట్టిన తర్వాత 4 సంవత్సరాలు అయింది కదా పెట్టి. ఇది లాస్ట్ ఇయర్ మాత్రం ఒక 4 కాయలు కాసింది అంతే. మళ్ళీ ఈ ఇయర్ మొన్న పూతొచ్చింది, రాలిపోయింది. మళ్ళీ ఇప్పుడు పూతొస్తుంది.
పప్పు ఉసిరి కదండి ఇది.
ఆ! పప్పు ఉసిరి ఇది.
దీంట్లో రాతి ఉసిరి, బిలంబి ఉసిరి చాలా వచ్చినాయండి అసలుకి.
ఆ! చాలా ఉసిర్లొచ్చినాయి.
బిలంబి ఉసిరి కూడా చాలా బాగుంటుంది అండి, కాయ కూడా బాగుంటుంది.
ఆ! ఆ! బావుంది.
పెట్టండి, బాగుంటుంది.
ఆ! వేరే అరటి తోటుందండి మాకు దగ్గరలో. చిన్న ప్లేస్‌లో 6 సెంట్స్‌లో. ఆ అరటి తోట దాంట్లో ఉన్నాయి ఇంకా 2. అందువల్ల అరటి చెట్లు అవన్నీ గూడా ఎక్కువ పెట్టలేదు ఇక్కడ.
ఆహా,
ఆ నేలలో ఉండటం వల్ల మాకు ఎక్కువ అక్కడున్నాయి.
ఈల్డ్ కూడా బాగుంటుంది.
ఇక్కడేంటంటే ప్రశాంతంగా మనకి సరిపోను మనం చేసుకుంటా, ఎక్కువ కష్టపడకుండా మన వరకు మనకి ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో కొన్ని చాలా వరకు అయినా ఇంత కొంచెం పెట్టినా కూడా చాలా ఈల్డ్ వస్తుందండి.
చేయాలని వస్తుందండి.
హ్మ్.
ఆ వచ్చిన ఎక్కువ కాకపోయినా సరే లిమిట్గా వచ్చినా సరే మనకు ఆ హ్యాపీ అనేది చాలా బాగుంటుంది.
ఆ! అవును.
మనం చేతులతో పండించుకుని తిన్నది.
ఆ!
ఈ మొలక కూడా చూడండి,
అది ముదరలేదండి. నిన్న మీరొస్తారని ముదిరిందేమో అనుకుని ఒకటి కోసాము.
కొద్దిగా
కానీ ఎంత లేతగా టేస్ట్‌గా ఉంది.
ముదిరిన ఏముందంటే చక్కగా సాంబార్లో ఇట్లా వేసి వాడేది, ఏది వేస్ట్ అనేది ఉందా?
ఇది ముదరలేదండి. ఇంకా టైం ఉన్నట్టుంది దానికి.
కాస్మోస్ సీడ్స్ రెడీ అయిపోయాయి, పడిపోతాయి కూడా.
ఆ! ఆ! సీడ్స్ అయ్యే పడి మొలుస్తుంది.
ఇది చూసారా, ఇంకొకటి, రెండు ఒకటేనండి, వేరు వేరా?
వేరు వేరు 2 చెట్లు. ఆ!
ఓకే,
వేరే.
ఆకు మొత్తం పోయింది, కాయలు మాత్రం నిలబడి. అన్నిట్లో కూడా పార్ట్ ఇన్ పార్ట్ అయితే మేడం గారి దాంట్లో ఎక్కువ ఉన్నాయండి.
ఆ! పాట్ ఇన్ పాటే మనకి ఎక్కువ ఈల్డ్ గూడా.
ఈల్డ్ కూడా వస్తుంది అంటే ఇది బాగుంది మెథడ్ కూడా. ఏదైనా చిన్నది పెట్టుకొని మళ్ళీ దాన్ని డిస్టర్బ్ చేయకోకుండా కింద కటింగ్ ఇచ్చేసి తీసుకొచ్చి పెట్టేస్తే అది ఎప్పుడు డిస్టర్బ్ కూడా అవ్వదు మొక్క, మీకు బాగుంటుంది.
బర్ ఆ! ఆ!
ఈ బంతి అనేది ప్రతి ఒక్క దాంట్లో పెట్టుకోండి.
పెట్టానండి అది.
పెట్టుకోవడం వల్ల మీకు నెమటోడ్స్ ప్రాబ్లం అయితే రాదు దానివల్ల.
హ్మ్.
అదొకటి మాత్రం మెయిన్.
అది మారేడండి. మారేడు.
మారేడు ఇది శివ పూజలు చేస్తారు కదండి,
హ్మ్. మారేడు. హ్మ్. అది జిల్లేడు, మారేడు సెపరేట్ చేయాలి.
మారేడు.
అంజూరు అంజూరు.
ఇవి కూడా అంజూరు ఉన్నాయి. మళ్ళీ దాంట్లో చామంతి ఉంది, తోటకూర.
ఆ! ఆ! చాలా కాయలొచ్చినాయి ఇంక మిగిలినయి. 2 కాయలే అట్టి పెట్టినియి. ఈ ఉడతలు ఒక 4 తినేసినియి. ఆ 2 అట్టి పెట్టినియి. హ్మ్.
దీంట్లో కూడా 3 రకాలు ఉన్నాయండి అంజీర్లో కూడా.
అంజీర్‌లో. ఆ!
అంజీర్లో కూడా 3 రకాలు వచ్చినాయి.
హ్మ్.
చికెన్ అంజీర్ అని వచ్చింది.
ఆ!
అంటే అది ఎలా ఉంటుందో, చికెన్ అంటే ఇప్పుడు కోడి కాళ్ళు ఉన్నట్టు ఉంటుంది ఆకు, ఇలా 3 వచ్చినట్టు అది చికెన్ అంజీర్ అంటున్నారు.
ఆ! ఓకే. ఆ! ఓకే. ఆ! హ్మ్.
అది కూడా బాగుంది, ఇది కొత్తది.
వెరైటీ ఇది బార్బిడోస్ చెర్రీ అండి. బార్బిడోస్ చెర్రీ అసలు మొన్న వీడియో కూడా పెట్టాను మీ గ్రూప్‌లో.
ఆహా.
అసలు ఎంత కాపంటే మొత్తం ఇలా ఇక్కడి నుంచి మొదలు మొత్తం చెట్టంతా. మళ్ళీ మొన్న పూతొచ్చింది ఎందుకనో మరి మంచుకేమో రాలిపోయిందనుకుంటా.
వాటర్ కూడా ఇవ్వకూడదు అప్పుడు మనం.
అదే వాటర్ ఇవ్వలేదండి. ఇవ్వలేదు. అందుకే అనుకున్నాను నేను గ్రూపుల్లో చూస్తుంటాను. మీ గ్రూప్స్ వలన కూడా అందరూ అడ్వైజులు ఇవ్వటం అది చాలా ఉపయోగపడుతుంది. కొన్ని కొన్ని అన్ని చిన్నప్పటి నుంచి అన్ని కొన్ని తెలిసినా కొన్ని తెలవదు కదా!
కొన్ని కొన్ని ఎంత తెలిసినా తినేయాల్సింది ఇంకా ఉంటుందండి.
అలాంటివి బాగా ఇంకా చాలా ఉంటది.
ఇప్పుడు మాకైనా తెలియదు, అన్నీ తెలిసిన మేము అనుకోకూడదు, మాకు తెలియదు.
ఆ! ఆ! ఇంకా చాలా.
ఈ అంజీర్ కూడా ఈ చూడండి, మల్బరీ చెట్టు నిండా ఉంది కాపు.
ఆ! మల్బరీ.
చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంది. ఇప్పుడు దీని గురించి మళ్ళీ పాతకాలంలో ఉండేది, ఇప్పుడు టెర్రస్లు వచ్చిన తర్వాత నుంచి బాగా ప్రాముఖ్యత పొందిందండి ఇది కూడా.
హ్మ్.
ఇదిగోండి జామ. ఇదేం జామ అండి?
ఇది అదే రెడ్ పల్ప్ వచ్చి లోపల అదేం చెప్పారండి మొన్న.
తైవాన్ అండి.
తైవాన్ జామ.
ఓకే, చూసారా జామ కూడా. ఇవన్నీ కూడా తోటకూర కూడా చాలా వచ్చిందండి, సీడ్స్ కూడా.
చాలా ఉన్నాయండి. ఇస్తాను గ్రూప్‌కి ఈరోజు.
ఇదిగోండి,
నిమ్మకాయలు ఇది ఎప్పుడు కాస్తానే ఉంటదండి.
ఎప్పుడు ఉండదండి అది, పెద్ద కావ ఉంటుంది, పింద ఉంటుంది, మళ్ళీ తర్వాత పోతూ ఉంటుంది.
365 రోజులు. ఆ! ఆ!
నా దగ్గర అయితే అసలు చెట్లు వంగిపోతా ఉంటుంది, అంత బాగా వస్తుంది.
ఏలాడిపోతా ఉంటుంది. ఆ! ఏలాడిపోతా ఉంటుందండి. కొన్ని అట్టి పెట్టాను అందుకే. మొన్న కాసింది ఇదిగో మళ్ళీ మళ్ళీ వచ్చేసింది.
అవును వచ్చేస్తుంది. అదొకటి స్వీట్ లెమన్ ఉంటుంది, స్వీట్ లెమన్, అది కూడా అసలు బాగుంటుంది.
స్వీట్ లైమ్. ఆ! స్వీట్ లైమ్ గూడా. ఆ! స్వీట్ లైమ్ గూడా.
బంతి కూడా పెట్టేశారు, బాగుంది. ఇదిగోండి ఎడీనియమ్స్ మొత్తం ఈ సైడ్ పెట్టారు కొద్దిగా.
ఆ! ఎడీనియమ్స్. దీన్ని ఇలాగా వినాయకుడిని పెట్టి ఇలా షేప్ చేద్దామని చెప్పి రెడీ చేశాను. ఇది ఇలా వచ్చింది. లోపల వినాయకుడిని పెట్టి అలా చేద్దామని మొన్న రీపాట్ చేశాను.
ఏదో ఒక గుహలో పెట్టినట్టు అలాగా బాగుంది.
ఆ! ఆ! లోపల వినాయకుడు ఉన్నారు.
ఓకే
ఇవన్నీ డిఫరెంట్ కలర్స్ అండి. వస్తా ఉంటాయి మధ్యలో బ్రేక్.
ఓకే ఓకే. టికోమా ఎల్లో అండి ఇది, పింకా?
ఆ! ఆ! యెల్లో అండి. యెల్లో.
ఎల్లో.
యెల్లో.
ఇప్పుడు ఇది మామూలు అసలు క్రోటన్లా వాడేవాళ్ళు,
ఇది తోటకూర అంట కదండీ ఇప్పుడు. ఆ!
తోటకూర అనేసి వాడుతున్నారు.
మొన్న ఎవరో ఇప్పుడు ఎవరో ఇచ్చారు మొన్న రెడ్ తోటకూర.
అంటే అది ఇది మామూలుగా
సైడ్ పెడతారు క్రోటన్ అదే అండి ఇది?
ఇది క్రోటనే కానీ ఆకుకూర అన్నట్టు వాడుతున్నారు. ఇది కూడా నేను చాలా వీడియోస్లో చూశాను.
ఆ! ఆ!
ఇంకా ఇందిర గారు, ఆదిలక్ష్మి గారు వీళ్ళందరూ కూడా మామూలుగా తోటకూరగా వాడేస్తున్నారు.
తోటకూరగా వాడుకోవచ్చు. ఆ!
మంచిదే అండి, ఇది వాడచ్చు.
ఇది రకరకాల వంగలున్నాయి. 3 రకాలున్నాయండి వంగలు గూడా. ఇందులో 3 రకాల వంగలు. ఇప్పుడే కొన్ని గ్రోత్ అది తగ్గుతుంది.
కానీ వీటిలో కొన్ని తీసేయాలి, తగ్గిపోద్ది.
ముందు పెట్టాను. రావేమో అని అనుకున్నాను. నేను నారు పోసి పెట్టినయి ఎక్కువున్నాయండి.
అంటే ఈ చివర్లో ఉన్నాయి పెట్టేసుకొని మధ్యలో ఎక్కడెక్కడ ఉన్నాయి కొన్ని తీసేయాలి.
ఆ! ఆ!
తీసేసి మీ ఒక్కొక్కటి ఇస్తేనే బాగా వస్తుంది ఇల్లు.
హ్మ్.
ఈ అన్నిటికంటే బలం సరిపోదు.
ఎక్కువ నేను ఆ వచ్చిన కాయల్ని ఒకటి అట్టి పెట్టేస్తానండి. అట్టి పెట్టేస్తే అదే సీడ్స్ కింద వేసుకుంటే నారులాగా పోసి పెట్టేసుకుంటాను వంగ.
ఓకే. సిలోన్ బచ్చలి ఇది కూడా మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయిన తర్వాత నుంచి చాలా బాగా వాడుతున్నారు.
ఇప్పుడు హెల్త్ బెనిఫిట్స్ కూడా దాంట్లో చాలా.
హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి అసలు సిలోన్ బచ్చలికి.
ఆ! ఆ!
అది తెలియదు మామూలుగా ఏంటంటే పూలు చాలా పింక్ కలర్ వస్తాయి, చాలా బాగుంటాయి, ఆ విధంగా పెడతారు.
ఆ! అవును. పువ్వు కూడా చాలా అందంగా ఉంటుంది. ఆ!
కానీ మా ఇంట్లో కూడా తినరు పిల్లలు, వాళ్ళకి ఏంటంటే మామూలు ఆకుకూర అన్నట్టు పెడతాం తప్ప.
కానీ స్టోన్స్ ఉన్నాళ్ళకి, కిడ్నీలో స్టోన్స్ ఉన్నాళ్ళకి మంచి ఆకుకూరని అది కావాలని తీసుకెళ్తారండి వాళ్ళు స్టోన్స్ ఉన్నవాళ్ళు.
అవును. కానీ ఈజీ అసలుకి, మెయింటెనెన్స్ ఏమి ఉండదు దానికి అసలుకి.
ఆ! ఏముండదు. అదే గ్రోత్ బాగుండి వస్తుంది.
మనం అసలు ఏం పట్టించుకొని నీళ్లు పోయిపోయినా సరే బతికేస్తుంది.
ఆ! ఆ!
ఇక్కడ చూడండి వంగల్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
వంగల్లో చాలా వెరైటీ ఉందండి. ఇది గ్రీన్.
ఉంది గ్రీన్ ఉంది.
మొన్న చాలా నారు పోసేటప్పటికి చాలా మొక్కలు వచ్చినాయండి. అప్పుడు పాట్ ఖాళీ లేదని ఇంకా
కానీ వంగలు స్పెషల్ అనుకుంటా మీరు. వంగ బాగా పెంచుతున్నారు, వెరైటీస్ ఉన్నాయి.
చాలా వెరైటీ కూడా ఉన్నాయి. చాలా వెరైటీలు ఉన్నాయి. వైట్ కూడా ఉంది, అది ఎక్కడ ఉంది.
ఇదండి, ఇది గ్రీను, వైట్,
ఆ! ఇది గ్రీను. వైట్ ఎక్కడ ఉంది.
మిర్చి వచ్చేసి
మిర్చి చాలా ఉన్నాయని చెప్పి పండు మిరపకాయలుగా వాడుకుందాంలే కొన్ని వదిలేసాను అనమాట.
బాగుంది.
చెట్టు బాగా వచ్చింది.
వంగలు ఎక్కువ ఉన్నాయి, చాలా మంచిదేనండి వంగ కూడా.
వంగలు చాలా వెరైటీ.
మిర్చి కూడా ఉంది.
చాలా వెరైటీ ఉంది. చాలా వెరైటీ.
ఇక్కడ ఒక మల్బరీ ఉంది.
మల్బరీ.
మల్బరీ మధ్యలో సిలోన్ బచ్చలు ఇవన్నీ.
ఇదేదో వంగండి. ఇది పువ్వు కూడా అసలు చాలా అందంగా పూసింది. మరి ఇదేం ఇది వైట్ వచ్చింది.
అది వైట్ వచ్చిందండి, అది
చాలా బాగుంది. ఇదేదో మరి వంగ తెలియదు నాకు కూడా. నేను దగ్గర నా గింజ ఇది అండి.
వైట్ లాంగ్ అనుకుంటా అది.
చాలా అందంగా పువ్వు కూడా చాలా బాగుంది.
ఇది గుత్తం కాదు, మామూలు లాంగ్ వంగ ఇది వైట్.
వైట్.
చాలా రకాలు వచ్చినాయండి అసలుకి.
ఇది స్వీట్, ఇది
Star fruit
star fruit sweet. ఒక్కసారి కాసిందండి ఒక 4 కాయలు, మళ్ళీ రాలేదు ఇంకా.
వచ్చేసింది ఆల్రెడీ, స్టార్ట్ అవుతుంది ఇప్పుడు.
ఇప్పుడు స్టార్ట్ అవుద్దండి. ఒక్కసారి లాస్ట్ ఇయర్ 4 కాయలు కాసింది. ఇది నేను ఈ ఓకా కానీ లేకపోతే ఈ ఎక్కువ డ్రై లీవ్స్ వచ్చినప్పుడు వాటిని ఎండబెట్టేసి ఆ పౌడర్ పోసేస్తానండి వాటిల్లో.
చాలా మంచిదండి.
అది మంచిదని చెప్పి బాగా ఎండబెట్టేసి పోసేస్తాను. డైరెక్ట్గా వేయకుండా ఎండబెట్టి పౌడర్ చేసేస్తాను.
ఎండబెట్టేయటం వల్ల మీకు ఏముండదు.
ఇది రెడ్ ఉసిరి అండి. అందులో ఉన్నది మామూలు ఉసిరి, ఇది రెడ్ ఉసిరి.
ఆహా! రాతి ఉసురులో రెడ్ మామూలు red.
Red colour, red colour.
అసలు ఇంకా పెట్టే కొందుకు మీకు ఎక్కడ చూస్తే అది మనకు కావాలి, అది పెట్టేయాలి. <chuckles> అదొక ఇది.
అది నేల కూడా ఉండటంతో కొన్ని మొక్కలు నేలలో, అందుకనే నేలలో చాలా ఉన్నాయండి.
చాలా ఉన్నాయి. నేల మీద కూడా చాలా ఉన్నాయండి.
ఇక్కడ ఏంటంటే కొంతవరకు ఎక్కువ శ్రమ లేకుండా ఉన్నంత వరకు టెర్రస్లో మనకు ఉపయోగపడే వరకు పండించుకోవాలని కొన్ని లిమిట్ చేసా.
అంతే. ఎక్కువ వరకు మీ దగ్గర కూరగాయలను, ఫ్రూట్సే ఉన్నాయి.
ఎక్కువ పెంచుకున్న కానించి ఈ నేల ఉంది కదా అని చెప్పేసి కొంత, లేకపోతే వర్క్ అంతా వీటి మీద ఎక్కువ స్పెండ్ చేయాల్సి వస్తుంది, అంత టైం కుదరదు కదా అనేసి.
దీని మీద ఎక్కువయ్యేది. అక్కడ కింద కూడా ఉందండి, చూద్దాం.
మేడం గారు, మీరు ఇప్పుడు విద్యా గారికి కొలీగ్సా లేకపోతే ఫ్రెండ్సా అండి?
ఫస్ట్ ఫ్రెండ్సమండి. తర్వాత యోగా గురువు గారు మాకు.
ఆహా, గురువు గారు.
<chuckles> యోగా <chuckles> గంటన్నర సేపు శుభ్రంగా కదలకుండా చేయించేస్తారు.
ఓకే, గురువు గారి దగ్గర శిష్యులు గారు వచ్చారు అయితే.
కొంచెం కూడా బోర్ కొట్టకుండా చాలా ఇంట్రెస్టింగ్‌గా చేయిస్తారు. చాలా డిసిప్లిన్డ్ అండి. ఒక్కరోజు కూడా సెలవు పెట్టరు. ఇవాళ మీరొచ్చారనే సెలవు <laughs> సెలవు పెట్టారు.
మా గురించి అలా పెట్టేస్తున్నారు. అయ్యో,
గార్డెన్ ఇది.
అదీను అంత చిన్న నేతి బీరకాయ పాదుతో కాలనీ మొత్తం పంచారండి ఆవిడ నేతి బీరకాయలు.
అంతేనండి. ఇప్పుడు మనం తినేదానికన్నా పంచుకుంటే ఆ హ్యాపీ ఫీలింగ్ వేరే ఉంటుంది.
<laughs> అదే. అవును.
అది నిజంగా చెప్పాలంటే కొనుక్కోవాలంటే పెద్ద కాస్ట్ కాదు అది. కానీ అది కాదు, మన టెర్రస్ మీద పండించిందంటే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది.
అవును.
మీరు కూడా పెంచుతారు మేడం?
లేదండి. ఎప్పుడు లేదు.
మరి స్టార్ట్ చేయండి, అసలు స్టార్ట్ చేయండి.
<laughs> ఆ!
మీరు ఎక్సర్సైజ్ ఎలా చేస్తున్నారు, యోగా చేస్తున్నారు, మీకు ఆల్రెడీ ఎక్సర్సైజ్ కూడా అయిపోతూ ఉంటుంది.
అదే. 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 ఇప్పుడు చూస్తుంటే అలాగే అనిపిచ్చి మేమిద్దరం అబ్బా! ములక్కాయలు అంత చిన్న తొట్టులో అన్ని కాయలు కాసినియి. మనిద్దరం గూడా యేసుకుందామా అనుకుంటున్నాం. అది చూసి మాత్రం బాగా.
ముందు
అంటే
<laughs>
ఆకుకూరలు స్టార్ట్ చేసుకోండి.
అపార్ట్మెంట్‌లో ఉండి డిసప్పాయింట్ అవుతున్నారండి.
హ్మ్. అదే. అదే.
అంటే మనం పెంచలేమేమో అని చెప్పేసి ఒక డిసప్పాయింట్ అవుతున్నారు అంతే.
ఏం లేదు మేడం గారు, అసలు మాకున్న ప్లేస్ కూడా చాలా తక్కువ. నాకు ఇలా పిల్లర్లు ఉంటే ఆ పిల్లర్లకు కూడా మేకులు కొట్టేసి దాంట్లో స్టాండ్లు పెట్టేసి వాటిలో కూడా పెట్టేస్తాం.
హ్మ్. <chuckles>
అంటే ఇప్పుడు ఐడియా వచ్చింది కాబట్టి ఒకటి తీసుకెళ్ళి మీరు పెట్టండి ముందు, ఆటోమేటిక్గా మీ దగ్గరికి వచ్చేస్తాయి.
అదే. అదే. <chuckles> మునక్కాయ చెట్టు, నేతి బీరకాయ మాత్రం చాలా ఇంప్రెసివ్‌గా ఉన్నాయి.
ఈ స్టార్ ఇవి కూడా ప్యాషన్ ఫ్రూట్ కూడా చాలా ఉన్నాయంట కాయలు.
పోయినసారి ఫ్యాషన్ ఫ్రూట్ కూడా చాలా
ఆహా!
అదే అంటున్నాను,
లాస్ట్ ఇయర్ అండి.
ఓకే. ఆహా!
చాలా అసలది ఆ మొక్క రూట్ రాట్ అయిపోయి లాస్ట్ ఇయర్ మొన్న లాస్ట్ వర్షంలో దెబ్బ కొట్టిందనమాట.
ఆహా! ఓహ్! ఆహా!
ఎన్ని ఫ్రూట్సో ఈ ఇయర్ నేను అందరికీ ఇవ్వాలని.
ఇదేంటి? ఇదేంటి? ఆహా!
ఇది పువ్వు, ఇది ఫ్లవర్, ప్యాషన్ ఫ్లవర్.
అదే అదే కాదండి. ఇదేంటి?
ఇది నల్లేరు, నల్లేరండి.
ఆహా!
నల్లేరు కాదు అది.
నల్లేరా? ఓకే. ఓకే.
ఇది కూడా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి. మొక్కలు పెంచుతానని కూడా చెప్పండి.
స్టార్ట్
ఓహ్!
అంటే ప్లేస్ పెద్దగా లేదు అపార్ట్‌మెంటు.
చాలండి, ఉన్న ప్లేస్లోనే పెట్టవచ్చు.
ఏదో బయట కొంచెం కళ్ళకి గ్రీనిష్‌గా కనిపిస్తాయని కొన్ని మొక్కలు పెట్టాము.
పొద్దున్నే రాగానే అసలు చూస్తే ఆ ఫీలింగ్ జ్యోతి గారిని.
జ్యోతి గారిని చూసి ఇన్‌స్పైర్ అయ్యానని చెప్తా ఉంటానండి.
మా ఇంట్లో ఇవాళ మునక్కాయల సాంబారు.
ఓకే ఓకే. నేతి బీరకాయల పచ్చడి ఎప్పుడు మరి అయిపోయిందా?
మాకయిపోయిందండి ఆల్రెడీ.
ఓకే.
చేసామండి, ఎప్పుడో చేసేసుకున్నారు.
అయి అయి ఇచ్చిన తర్వాత మేము బయట మార్కెట్‌లో కొనాలంటే నాకు అంత
అవును. ఈ
అసలు మనసు ఒప్పదు అసలు.
ఇష్టపడట్ల.
ముందు అంత
ఎందుకంటే
అహా!
గ్రీనిష్‌గా ఉండవు గదండీ బయట.
గ్రీన్స్ కూడా కాదండి, ఇది
ఆ!
ఇష్టపడట్ల అసలు.
వండంగానే ఏంటంటే చాలా ఈజీగా కుకింగ్ అయిపోద్ది.
హ్మ్.
అవునవునవును. టేస్టీగా కూడా ఉంటాయి.
అవి అసలు అవ్వదు, ఆ టేస్ట్ కూడా ఉండదు.
ఆ!
మీకు వాటికి అన్ని మసాలాలు కానీ అవన్నీ కానీ వేస్తేనే టేస్ట్ వచ్చింది. ఇది ఏం అవసరంలా, జస్ట్ అలా వేసేసి కొద్దిగా ఉప్పు కారం వేసేసేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది.
అవును.
ఎందుకవి పొయ్యి మీద పెట్టి నేను కొత్తిమీర తరిగేలోపు అయి ఉడికిపోయినియి.
ఉడికిపోద్ది, చాలా ఈజీగా అయిపోతుంది.
<giggles>
ఇప్పుడు మా దగ్గర అంతే, మా దగ్గర ములక్కాయలు కానీ అవన్నీ కూడా కాసాయి. ముందు పంచడానికి ఇబ్బంది మాకు. కాపీయడానికి కాపేస్తానికి పిల్లలకి అసలు పంచిరంట అంటే వాళ్ళు వెళ్ళం వీళ్ళు వెళ్ళం అంటారు, అదే ఇబ్బంది. మేము వాకాయలు వస్తాయి, ఇన్ని కాయలు వస్తాం, అలా బకెట్ నిండా ఒక 2 కోస్తాం, అవి పంచుతాం, మునక్కాయలు పంచుతాం, దొండకాయలు బెండకాయలు.
ఆ! హ్మ్.
ఈ పంచడానికి ఎక్కువ ఇబ్బంది అయిపోతుంది.
వచ్చిన తర్వాత
మీరు ఇంతకుముందు దొండ పెట్టారు గదండీ!
అరటికాయలు.
ఆ!
ఆ!
దొండుందండి. అదిగోండి దొండ అది
ఉందా?
ఓకే అండి, కింద కూడా ఉంది ఒకసారి వీడియో
ట్రిమ్ చేశా.
ఓకే. ఆ!
అయితే కింద కూడా చూద్దాం ఒకసారి.